Puri Jagannath రత్న భాండాగారం తెరిచేందుకు ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఆలయ కార్యాలయంలో అధికారులతో విశ్వనాథ్ కమిటీ సమావేశమైంది. రహస్య గదిని తెరిచేందుకు నిపుణులతో సభ్యులు చర్చిస్తున్నారు. భక్తుల సెంటిమెంట్లకు అధిక ప్రాధాన్యం ఇస్తూనే గదిని తెరవాలని నిర్ణయం తీసుకున్నారు. గదిని తెరిస్తే అరిష్టమన్న హెచ్చరికలతో జాగ్రత్తలు కూడా తీసుకుంటోంది కమిటీ. నాగబంధం ఉన్న ప్రచారంతో స్నేక్ క్యాచర్స్, వైద్యులతో టీంను కూడా రెడీ చేశారు. ఇప్పటికే ఆలయానికి స్నేక్ క్యాచర్స్, ORDAF బృందాలు చేరుకున్నాయి. జగన్నాథ్, లోక్నాథ్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు అర్చకులు. లోక్నాథ్ టెంపుల్ నుంచి భారీ ఊరేగింపుగా ప్రత్యేక పూలదండను తీసుకొచ్చారు పోలీసులు. రత్న భాండాగారం ద్వారాన్ని ఈ పూలదండతో అలంకరించనున్నారు పూజారులు. ఆలయంలోకి భక్తుల దర్శనాలను కూడా అధికారులు నిలిపివేసిన పరిస్థితి. 46 ఏళ్ల తర్వాత తెరుచుకోబోతోంది పూరి జగన్నాథుడి రత్న భాండాగారం. ఒడిషా ప్రభుత్వం నియమించిన 16 మంది సభ్యుల బృందం రహస్య గదిలోకి వెళ్లనుంది. ఈ బృందంతో పాటు స్నేక్ క్యాచర్స్ కూడా వెళ్తారు. భాండాగారాన్ని ఓపెన్ చేసేందుకు సకల జాగ్రత్తలు చేపట్టింది అధికార యంత్రాంగం. రహస్య గదిలో కింగ్ కోబ్రా లాంటి విషసర్పాలు ఉన్నాయని భయంతో స్నేక్ క్యాచర్స్ ను, మెడికల్ టీంను రెడీగా పెట్టింది. మధ్యాహ్నం 1 గంట తర్వాత ఈ భాండాగారాన్ని ఓపెన్ చేయబోతున్నారు అధికారులు.